ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఊర్వశి వల్ల పురూరవునికి ఆరుగురు పుత్రులు జన్మిస్తారు. పురూరవుని వంశంలో కుశాంబునికి గాధి, గాధికి సత్యవతి జన్మిస్తారు. రుచీకుడు అనే బ్రాహ్మణుని వివాహమాడుతుంది సత్యవతి. రుచీకర్షిని భార్య సత్యవతి, ఆమె తల్లి వారికి కుమారుడు కావాలని కోరతారు. రుచీకుడు యజ్ఞం చేసి యజ్ఞప్రసాదంగా అన్నమును అభిమంత్రించి భార్య సత్యవతికి ఆమె తల్లికి ఇచ్చి స్నానానికి వెళ్తాడు. సత్యవతి తల్లి తన వద్దనున్న అన్నమును సత్యవతికి ఇచ్చి, సత్యవతి భర్త ఆమెకిచ్చిన అన్నాన్ని తాను భుజిస్తుంది. విషయం తెలిసినటువంటి రుచీకుడు ఈ మార్పిడి వల్ల సత్యవతికి దుర్మార్గుడు పుడతాడని అంటాడు. ఆమె వేడుకోగా ఆయన శాంతించి ఆయన సత్యవతికి మనవడు దుర్మార్గుడు అవుతాడని శాపోపశమనం చేస్తాడు. ఈ సత్యవతి పుత్రుడు జమదగ్ని. జమదగ్ని రేణుకను వివాహమాడతాడు. రేణుకకు వసువు మొదలైనటువంటి కొడుకులు జన్మిస్తారు. వారిలో చివరివాడు భగవానుని అంశగా పరశురాముడు జన్మిస్తాడు. దత్తాత్రేయ స్వామివారి భక్తుడైన కార్తవీర్యార్జునుడు జమదగ్ని ఋషి ఆశ్రమంలో ఉన్న కామధేనువును తన నగరానికి తీసుకుని పోవడంతో పరశురాముడు సహస్రబాహుడైన కార్తవీర్యార్జునుడితో యుద్ధం చేసి సంహరించి కామధేనువును తండ్రికి అప్పగిస్తాడు. అందులకు తండ్రి దయాగుణము చూపించవలసిన బ్రాహ్మణులు ఒక దేశమును పాలించు రాజును వధించుట బ్రహ్మహత్యా పాపం కన్నా కూడా ఎక్కువ. కాబట్టి ఏదైనా తీర్థానికి వెళ్ళి భగవంతుని సేవించి నీ పాపం దూరం చేసుకోమంటాడు. శుకమహర్షి చెప్పిన ఈ కథ నిన్నటి రోజున మనం విన్నాం. అది సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకున్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతంలోని నవమ స్కంధంలో 16వ అధ్యాయం విశ్వామిత్రుడి వంశవర్ణన విందాం. శ్రీమద్భాగవతం నవమ స్కంధం 16వ అధ్యాయం విశ్వామిత్రుడి వంశవర్ణన.
పరీక్షిత్ మహారాజుకి ఇప్పుడు శ్రీ శుకదేవుడు విశ్వామిత్ర మహర్షి యొక్క వంశానుక్రమాన్ని వర్ణిస్తున్నాడు. తండ్రి ఉపదేశించిన విధంగా పరశురాముడు ఒక సంవత్సర కాలం తీర్థాలలో సేవించి తన తండ్రి ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. ఒకసారి పరశురాముడు తల్లి రేణుకాదేవి గంగానదికి నీళ్లు తీసుకురావడానికి వెళ్ళింది. అక్కడ ఆమె గంధర్వుల యొక్క రాజు చిత్రరథుడు కమలాల దండను ధరించి అప్సరసలతో క్రీడించడం చూసి తత్పరురాలై హోమానికి సమయం అయిపోయిందన్న సంగతి మరచిపోయింది. చిత్రరథునిపై మనసు పడింది. హోమానికి సమయం మించిపోయిందని తెలుసుకుని భయంతో ఆశ్రమానికి వెళ్ళి నీళ్ల బిందెని కింద పెట్టి చేతులు జోడించి నిల్చుంది. జమదగ్నిముని ఆమె మానసిక వ్యభిచారాన్ని గ్రహించి కోపించి కొడుకులతో ఆమెను చంపమని ఆజ్ఞాపించాడు. కానీ వారెవరూ అలా చేయలేదు. అప్పుడు పరశురాముడితో నువ్వు నీ తల్లిని చంపేయమని చెప్పాడు. పితృవాక్య పరిపాలకుడైన పరశురాముడు తల్లిని అన్నలను చంపేశాడు. ఎందుకంటే ఆయనకు తండ్రి సమాధి స్థితి, తపస్సు ప్రభావం తెలుసు. అతని పైన ప్రసన్నుడై జమదగ్ని కొడుకును చూసి నీకిష్టమైనటువంటి వరం కోరుకో అన్నాడు. అప్పుడు పరశురాముడు తండ్రితో ఈ చనిపోయిన అన్నలను తల్లిని పునరుజ్జీవింపచేయమని వరం అడిగాడు. ఋషి అనుగ్రహంతో తల్లితో సహా అందరూ లేచి నిద్రలో ఉన్నవారు మేల్కొన్నట్లు కూర్చున్నారు. పారిపోయిన సహస్రబాహు కొడుకులు ఓడిపోయిన తమ తండ్రి వధని మర్చిపోలేకపోయారు. వారు ఎన్ని ప్రదేశాలు తిరిగినా ఎక్కడా వారికి మనశ్శాంతి కలుగలేదు. ఒకసారి పరశురాముడు అన్నలను అందరినీ తీసుకుని అడవికి వెళ్ళాడు. ఆ దగ్గరలో దాగి ఉన్నటువంటి సహస్రబాహు పుత్రులు సమయం దొరికి తమ శత్రుత్వాన్ని సాధించుకోవాలనే కోరికతో ఆశ్రమానికి వెళ్ళి అగ్నిహోత్రం ముందర భగవంతుడి ధ్యానంలో ఉన్న జమదగ్ని శిరస్సు ఖండించి వేశారు. ఆయన భార్య రేణుకాదేవి వణికిపోతూ వారిని ఖండించబడిన ఆయన శిరస్సును ఇచ్చి వెళ్ళమన్నా వాళ్ళు వినకుండా జమదగ్ని శిరస్సును తీసుకుని పోయారు. రేణుక దుఃఖంతో వ్యాకుల చిత్తురాలై పెద్దగా అరవసాగింది. తల్లి ఆర్తనాదాన్ని విని పరశురాముడు అన్నలతో సహా వేగంగా ఆశ్రమానికి వచ్చి అక్కడ పడి ఉన్న మృతదేహాన్ని చూసి దుఃఖంతో, అయ్యో తండ్రి, మా అందరినీ వదిలి స్వర్గానికి వెళ్ళిపోయావా అని విలపించాడు. ఆ తరువాత తండ్రి దేహాన్ని అన్నల వద్ద ఉంచి పరశువుని తీసుకుని క్షత్రియులని నాశనం చేస్తానని సంకల్పించుకున్నాడు.
మహిష్మతి నగరానికి వెళ్ళి ఆ అధమ శత్రువులందరినీ నరికివేశాడు. వారి మృత శరీరాలు పర్వతగుట్టగా అనిపించింది. వారి రక్తధారలలోంచి బ్రాహ్మణులంటే భక్తి లేని వారికి భయభీతి పుట్టించే ఒక నది పుట్టింది. ఓ పరీక్షితు మహారాజా, అప్పుడు క్షత్రియులు తన తండ్రికి చేసిన అన్యాయాన్ని సహించలేక పగ తీర్చుకునేందుకు పరశురాముడు 21 సార్లు భూమంతా తిరిగి క్షత్రియులు లేకుండా చేసి శమంతక పంచకం అనే దేశంలో రక్తంతో 9 చెరువులు నెలకొల్పాడు. ఆ తరువాత తండ్రి శరీరం తీసుకుని వచ్చి ఆయన శిరస్సుతో జోడించి యజ్ఞం చేయడం మొదలుపెట్టాడు. ఆ యజ్ఞంలో భగవంతుడిని ఆరాధించేటప్పుడు దక్షిణ దిశ బ్రహ్మదేవుడికి, పశ్చిమ దిశ అధ్వర్యుడికి, ఉత్తర దిశ ఉద్గాతకి ఇచ్చాడు. మిగతా ఋషులకి కోణ దిశలని అంటే మూలలని ఈశాన్యాది, కశ్యపుడికి మధ్యదేశాన్ని ఇచ్చాడు. ఉపద్రష్టకి ఆర్తావర్తము, క్షమించండి, ఉపద్రష్టకి ఆర్యావర్తము, దానికన్నా ముందర భూములను సభాసదులకు ఇచ్చాడు. తర్వాత యజ్ఞాంత స్నానంతో సంపూర్ణ పాపాలని దూరం చేసుకునేందుకు బ్రహ్మనది అయిన సరస్వతిలో స్నానం చేయగా పరశురాముడి కాంతి నిర్మలమైన ఆకాశంలో సూర్యుడిలాగా వెలుగుతూ తళతళలాడడం మొదలుపెట్టింది. జమదగ్ని తన జ్ఞాన మరియు తపోబలంతో సంజ్ఞా లక్షణాలు ఉన్నటువంటి దేహంతో సప్తఋషి మండలంలో విరాజిల్లసాగాడు. అప్పుడు పరశురాముడు తండ్రిని పూజించాడు. వచ్చే మన్వంతరంలో జమదగ్ని పుత్రుడైనటువంటి పరశురాముడు కూడా సప్తఋషి మండలంలో విరాజిల్లుతాడు. పరశురాముడు దండాన్ని త్యజించి శాంతి స్వభావంతో మహేంద్రగిరిపైన ఇప్పుడు కూడా నివసిస్తున్నాడు. అక్కడే ఆయన యశస్సుని సిద్ధులు, గంధర్వులు, చారణులు కీర్తిస్తూ ఉంటారు. ఈ విధంగా భగవంతుడే భృగువంశంలో జన్మించి అసంఖ్యాకంగా క్షత్రియులను సంహరించి భూమి భారాన్ని తగ్గించి వేశాడు. గాధికి విశ్వామిత్రుడు జన్మించాడు. మండుతున్న అగ్నితో సమానంగా ఆయన పరమ తేజస్సు కలవాడు. ఆయన తన తపోబలంతో క్షత్రిత్వాన్ని వదిలి బ్రహ్మర్షి అయ్యాడు. ఈ విశ్వామిత్రుడికి 100 మంది పుత్రులు. వారి మధ్యలోని వాడి పేరు మధుచ్ఛందుడు.
అందువలన మిగతా అందరి పేర్లు కూడా మధుచ్ఛందులుగా అయింది. భృగువంశంలో పుట్టి దేవరాతుడనే అజాగర్తుడి కొడుకు శునశ్శేపుడిని తన కొడుకుగా చేసుకుని విశ్వామిత్రుడు తీసుకుని వచ్చి తన అందరు కొడుకులతో వీడిని మీరందరూ మీ పెద్దన్నయ్యగా భావించండి అని చెప్పాడు. ఈ శునశ్శేపుడిని పురుష పశువుగా చేసుకుని హరిశ్చంద్రుడి యజ్ఞంలో బలి ఇవ్వాలని అనుకున్నారు. అక్కడికి వెళ్ళిన విశ్వామిత్రుడిని అతను శరణు కోరగా ఆయన బ్రహ్మదేవుడితో సహా అందరి దేవతలను స్తుతించి వారి అనుగ్రహం వల్ల తన బంధాల నుంచి విముక్తుడయ్యాడు. ఈ భృగువంశజుడైన శునశ్శేపుడు దేవతలని స్తుతించాడు కాబట్టి దేవరాతుడు అనే పేరుతో విఖ్యాతి పొందాడు. విశ్వామిత్రుడి కొడుకులతో చివరి 50 కొడుకులు దేవరాతుడిని తమ అన్నగా ఒప్పుకోలేదు. అందుకని విశ్వామిత్రుడు కోపంతో మీరందరూ మ్లేచ్ఛులు కండి అని శాపం ఇచ్చాడు. వారు, ఓ తండ్రి, మీరు ఎలా చెబితే అలాగే చేస్తామని చెప్పారు. ఇలా చెప్పి వారందరూ మంత్రద్రష్ట దేవరాతుడిని తమ పెద్దన్నయ్యగా ఒప్పుకున్నారు. అప్పుడు విశ్వామిత్రుడు సంతోషించి, మీరందరూ నా మీద విశ్వాసంతో ఉండి నన్ను పుత్రవంతుడిని చేశారు, అందువలన మీరు కూడా పుత్రవంతులు అవుతారు. ఓ కౌశిక వంశీయులారా, ఈ దేవరాతుడిని కూడా కౌశిక వంశీయుడిలానే భావించి ఇతని ఆజ్ఞను పాటించండి అని వారికి చెప్పాడు. ఆ తరువాత అష్టక హారితుడు, జయుడు, క్రతుమానుడు మొదలైన పుత్రులు విశ్వామిత్రుడికి జన్మించారు. ఈ విధంగా విశ్వామిత్రుడి పుత్రులు కౌశిక వంశాన్ని అనేక శాఖలుగా ఏర్పరిచారు. వారందరిలో దేవరాతుడు అందరికన్నా పెద్దవాడుగా పరిగణించబడ్డాడు. ఇతడు భృగువంశీయుడైనా ఇతని కౌశిక గోత్ర ప్రవరలో చెప్పబడ్డాడు. ఇది శ్రీమద్భాగవతంలో నవమ స్కంధంలో 16వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని నవమ స్కంధంలో 17వ అధ్యాయం క్షత్రవృద్ధుడి వంశవర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.